హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో తొందరగా ఇంకా టేస్టీగా అయిపోయే రెసిపీ అయితే నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ పప్పు చారులో సైడ్కి కూడా పెట్టుకొని తినొచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు నిజంగా. ఏంటంటే చికెన్ ఫ్రై చాలా ఈజీగా అండ్ సూపర్ టేస్ట్తో, ఆహా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో మీరు ఆ టేస్ట్ని ఎందుకు మిస్ అవుతారు చెప్పండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసి ట్రై చేయండి, సూపర్ టేస్ట్.
<laughs> వివాహ భోజనంబు.
అయితే ఫస్ట్ ఏం చేయాలంటే చికెన్ని మంచిగా కడిగి పక్కన పెట్టేసుకొని, గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఒక కరివేపాకు రెమ్మ వేసి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసేసుకొని దాన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో కొబ్బరి పొడి, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని అలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. వాటర్ ఏమి యాడ్ చేసుకోకండి, ఆయిల్లోనే వేసుకోండి. సో ఆ తర్వాత మీ టేస్ట్కి సరిపడా, నేను ఇందులో ఏ మసాలా అయితే ఎక్కువగా యూస్ చేయట్లేదు, ఓకేనా, చూసుకోండి. అండ్ నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ముక్కకి కారం అనేది పట్టుకోవాలి. అంతే, చాలా అంటే చాలా ఈజీ అండ్ తొందరగా అయిపోతుంది. కొత్తిమీర వేసేసుకొని దాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. కొత్తిమీర వేసేసి వెంటనే ఆఫ్ చేయకండి స్టవ్, కలిపేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయనివ్వండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా దానికి పడుతుందన్నమాట. సో అంతే, చాలా అంటే చాలా ఈజీ అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ పప్పుచారు తినేటప్పుడు సైడ్కి కూడా ఈ చికెన్ ఫ్రై పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా ఇంకా తీయాలి అంటే మీరు నాకు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచిగా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని నాకు అనిపిస్తుంది. సో మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీ ప్రేమతో నన్ను ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Bye bye.